ఈ కాలనీలోనే ఉంటాం మేడం.
ఈ కాలనీలో ప్రతి సంవత్సరం ఇట్లా అన్నదానం చేస్తారా?
చేస్తారు.
ఎట్లా అనిపిస్తుంది?
మంచిగానే. ఇప్పుడు పక్కన హాస్పిటళ్ళు ఉన్నాయి, రోడ్ల మీద విడిగా తిరిగే వాళ్ళు ఉన్నాయి, లేనోళ్ళు అందరికి బాగా పెడతారు. Model Colony, జెట్ కాలనీ, ఈ పక్క చుట్టుపక్క పని చేసుకునే వాళ్ళంతా మజ్జిగ, అరటిపండు, పెరుగన్నం, టమాటా రైస్ పెడతారు.
ఏమేమి ఇస్తారు ఇంకా?
అన్నీ వెరైటీగా. మొన్న బట్టలు కూడా పంచారు.
అవునా?
కొందరు పులిహోర అంటే స్వీట్లు అట్ట ఇచ్చేవాళ్ళు ఇస్తారు ఇవ్వాలనుకుంటే. ఈ టయానికి మాత్రం 12, ఈ టైం 12:30 1 గంటలోపు దాకా వచ్చిన వాళ్ళకి లేదనకుండా ఉన్నవాటికి బాగానే పెడతారు.
అవునా? అయితే మెయిన్గా పక్కనే హాస్పిటల్ ఉంది కాబట్టి హాస్పిటల్కి వచ్చే వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది.
మెయింటైన్ చేస్తాం కానీ యూజ్ అవుతుంది, వాళ్ళు కూడా వస్తారు. శని ఆదివారాలు అక్కడ కూడా పెడతారు. సాయిబాబా బయట రోడ్డు మీద ఫుడ్ పాట్ మీద సాయిబాబా స్వామి వాళ్ళు వచ్చి సండే మాత్రం అక్కడ పెడతారు.
ఏది హాస్పిటల్ ముందా? ఓకే. అవునా?
శనివారం సాఫ్ట్వేర్ కంపెనీ వాళ్ళు వస్తారు. వాళ్ళు ప్యాకింగ్లు చేసి పక్కనే గుడి టెంపుల్ ఉంది కదా, అక్కడికి వచ్చిన వాళ్ళు కానీ అన్నం అని వచ్చిన వాళ్ళకి లేదనుకుండా పెడతారు మేడం.
అవునా? మంచిగా కడుపు నింపుతున్నారు మీరు.
మేమైతే వాచ్మెన్గానే ఉంటాము. పక్కనే ఇక్కడే కాబట్టి టయానికి మేము వస్తామమ్మ, తీసుకుంటాం. అందరికి మంచిగా చేస్తున్నారు. అందరూ ఈ 4 నెలలు పెడతారు కదా, ఈ వచ్చిన వాళ్ళంతా ఈ టయానికి కొంచెం వేసవి కాబట్టి బాగానే పెడుతున్నారని మంచిగా చెప్పుకుంటున్నారు.
ఎండాకాలం అన్నాలు పెడతారు. ఆ! అదే అదే. ఇది ఎండాకాలంలోనేగా? మీరు?
మార్చి నుంచి మే నెల బట్టి అట్ట మేమంతా ఒకళ్ళు మేము
మేము కూడా ఇక్కడనే. ఆ!
అంతా ఒక కాలనీలో ఉండేవాళ్ళం.
ఒకే కాలనీ.
ఒక కాలనీ వాళ్ళం పక్కనే
వాచ్మెన్ వాళ్ళుగా ఉంటాం.
హ్మ్.
జాబ్ చేసుకుంటా క్లీన్ చేసేవాళ్ళు కానీ ఎవరైనా కానీ ఆ టయానికి వచ్చారంటే హాస్పిటల్కి వచ్చామా పక్కన మరి హోటల్లో తినాలంటే ఆ రేటు పెట్టి తినలేరు కదా.
ఆ! ఆ! హ్మ్.
ఇక్కడికి వచ్చి ఏదో కొంచెం తిని కొద్దిగా మంచినీళ్ళు తాగితే కడుపు నిండుతుందని అందరు ఉన్నవాళ్ళు ఉండరుగా.
హ్మ్. మజ్జిగ కూడా ఇస్తారంట.
మజ్జిగ కూడా ఇస్తారమ్మ.
హ్మ్.
ఇదే అన్నం స్టార్ట్ అయిందిగా, మజ్జిగ పోస్తారు. గబక్కన ఇది అయిపోతే మజ్జిగ అరటిపండు అవి ఇస్తారు వెనక వచ్చిన వాళ్ళకైనా, లేదనుకుంటే పంపేస్తారు.
అయినా. హ్మ్.
ఇక ఇట్ట హాస్పిటల్ వాళ్ళకి మాత్రం కొంచెం మంచిగా ఉంటుంది.
అదే. అదే. అదే.
ఆ టయానికి ఉండి లేక తెచ్చుకోలేక ఆకలితో ఉండే వాళ్ళకైనా కాలనీ వాళ్ళు బాగానే చేస్తున్నారు.
హ్మ్. అమ్మ మీరు చెప్పండి. మీరు అంటే ఎన్నేళ్ల నుంచి వస్తున్నారు ఇక్కడ?
మేము ఇక్కడ 3 సంవత్సరాల నుంచి వస్తున్నాం.
3 ఇయర్స్ నుంచి సమ్మర్‌లో.
ఆ! ఆ! సమ్మర్‌లో వస్తాము.
ఎట్లుంది సర్వీస్ ఎట్లుంది ఇలా?
మంచిగానే ఉంది. మంచిగా పెడతారు. అడిగి మరీ తీసుకోమంటారు.
హ్మ్.
ఫుడ్ కూడా బానే ఉంది.
ఇంకా హెల్ప్ చేస్తున్నారు.
ఆ! మంచిగా హెల్ప్ చేస్తున్నారు. మా బోటోళ్ళకి ఇట్లా కూలి పనులు, ఇట్లా పనులు చేసుకునే వాళ్ళకైతే మంచి సాయమే.
చిన్న చిన్న కూలీలు చేసుకునే వాళ్ళకి.
హ్మ్. కూలీలు చేసుకొని ఇలా వాచ్‌మెన్‌గా ఉండే వాళ్ళకి మాకు అయితే మంచి సాయం. సారోళ్ళు కూడా మంచిగా మాట్లాడి మంచిగా పెడతారు.
ఒకవేళ అడిగితే మళ్ళీ ఇస్తారా?
ఆ! పెడతారు. ఒకవేళ చాలా పోతే గనక అడిగితే మాత్రం ఇస్తారు.
జనాలు ఎంతవరకు దాకా వస్తారు?
ఎంతమందంటే అంటే వస్తానే ఉంటారు. ఇంతమందనైతే తెలియదులే కానీ బాగానే వస్తారు.
చెప్పలేము.
ఎవరికాళ్ళు తీసుకొని తినేవాళ్ళు తింటారు. కొంతమంది ఎళ్ళిపోతారు అలాగా. కానీ మంచిగా వత్తారు. మంచి సారోళ్ళు కూడా మంచిగానే పెడతారు.
ఏమేమి ఇస్తారు? ఫ్రూట్స్, బనానా ఒకటేనా ఇంకా ఏమన్నా?
ఆ! బనానా ఇస్తారు. మామిడి పళ్ళు సీజన్‌లో అవి కూడా ఇస్తారు ఎప్పుడన్నా. బగారా రైసు ఒక్కోసారి. ఆ! ఎవరో ఒకళ్ళు ఇస్తా ఉంటారు అట్లాగా.
అదే కాలనీ తరపు నుంచి ఎవరో ఒకళ్ళు ఈ ట్రస్ట్కి వచ్చేసి వాళ్ళకి తోచినంత ఇట్లా పేదవాళ్ళకి లేదంటే హాస్పిటల్ ఉన్న వాళ్ళకి హెల్ప్ చేస్తారు.
హ్మ్. ఆ! ఇస్తారు. ఇట్లాగా హాస్పిటల్ వాళ్ళు గానీ, ఈ ఊడ్సేవాళ్ళైనా సరే, మాలా కూలీలు చేసుకునే వాళ్ళైనా సరే అందరికి మంచి సాయం.
అదే అదే.
మంచిగా చేత్తన్నారు.
నుంచి.
ఏం చేస్తుంటారు మీరు?
నేను టెక్నీషియన్ అమ్మ.
టెక్నీషియన్. అంటే ఇక్కడ అన్నదానంలానే చలివేంద్రంతో పాటు ఫుడ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఎట్లా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందమ్మా.
రోజు రెగ్యులర్గా వస్తున్నారా మీరు?
రెగ్యులర్ కాదు, వెళ్తూ వెళ్తూ మళ్ళీ ఇంకా లంచ్కి ఏం వెళ్తామని చెప్పేసి తినేసి వెళ్ళిపోతున్నామ్మా.
అంతేనా? అయితే హెల్ప్ అవుతుంది మీకు.
చాలా హెల్ప్ మేడం.
ఇక్కడేనమ్మా పనికి ఉంటాం.
ఏం చేస్తుంటారు?
మేమా వాచ్‌మెన్‌గా ఉంటాం.
వాచ్మెన్గా ఉంటారు. ఏర్పాట్లు చేసినారు కదా, ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుందమ్మా. మాలాంటోళ్ళకి మంచి సహాయంగా ఉంది.
ఈ చారిటబుల్ ట్రస్ట్ కి రోజుకు ఒక డోనర్ వచ్చి ఇక్కడైతే అన్నదానం, పెరుగన్నం, ఫ్రూట్స్ కూడా పంచుతారంట. సో ప్రస్తుతం మనతో పాటు చంద్రకళ గారు ఉన్నారు. అసలు ఈ రోజు ఏం తీసుకొచ్చారు అండ్ మేడం మీరు చెప్పండి, ఎక్కడ నుంచి అండ్ ఈ ఐడియా ఎట్లా?
మేము ఈ కాలనీలోనే ఉంటామండి. ఈ కాలనీలో ఎప్పుడో 10 ఏళ్ల నుంచి చేస్తున్నాం. ఇక్కడి నుంచి మా కాలనీలో 10 ఏళ్ల నుంచి చేస్తున్నారు. ప్రతిసారి ఎవరో ఒకళ్ళు ఇట్లా ఇస్తూ ఉంటారు.
అంటే కాలనీ తరపు నుంచి ఎవరో ఒకళ్ళు వస్తారు.
కాలనీ తరపు నుంచి ఎవరో ఒకళ్ళు ఇస్తూ ఉంటారు. సో, ఎవరికి తోచినంత వాళ్ళు చేస్తున్నాం.
ఈ రోజు మీరు రోజుకొకళ్ళు వాళ్ళకి తోచినంత సాయం
ఈరోజు మేము తోచినంత అంతే. మనం చేయగలిగింది ఇంతకంటే ఏముంటుందండి? అంతే కదా!
మేము సుందర్ నగర్లో ఉంటామమ్మా, అక్కడ నుంచి వస్తాం.
వస్తారా ఇక్కడికి రెగ్యులర్గా?
ప్రతి సంవత్సరం వస్తాం మేము. ఇక్కడే మా ఇల్లు అంతా అక్కడ సార్ వాళ్ళ ఇంటి సైడ్ అక్కడే ఉంటుంది మాది. అక్కడ ప్రతి సంవత్సరం నడుస్తూనే ఉంటుంది. ఇక్కడ చాలా బాగుంటుంది.
ఎట్లుంటుంది రెస్పాన్స్?
టమాటా రైస్ కానీ, పెరుగన్నం కానీ, మజ్జిగ కానీ అన్నీ మంచిగా పెడతారు.
ఫ్రీగానే
ఫ్రీగా అమ్మా, ఎప్పుడు ఒక రూపాయి కూడా ఏం అడగలేదు, అన్నీ ఫ్రీ.
అంతేనా?
మళ్ళీ తెచ్చుకుంటే కూడా ఏమనరు, తెచ్చుకుంటారు.
ఏమన్నారు? కడుపు నిండా తినేసి వెళ్ళొచ్చు అయితే.
కడుపుకు తిన్నామా, అబద్ధం ఆడొద్దు, తింటాం అయితే సరిపోలే అంటే మళ్ళీ మళ్ళీ తెచ్చుకుంటే కూడా ఇస్తారు.
అవునా? అవునవును.
అట్లేం లేదు తల్లి, మంచిగా ఉంది, మంచిగా.
నేను హౌస్ వైఫే.
మరి ఇక్కడికి రావడానికి రీజన్ ఏంటిదండి?
అంటే ఇక్కడ జాబ్‌కొచ్చాను. డ్యూటీ అయిపోగానే వెళ్దామని తీసుకెళ్తా.
రెగ్యులర్గా వస్తారా
రెగ్యులర్గా మా వారు ఇక్కడే ఆటో డ్రైవర్, ఇక్కడే ఉంటారు మా వారు కూడా.
ఇక్కడ పని మీద వచ్చారా లేదంటే
హాస్పిటల్కి వచ్చాను, ఇక టిఫిన్ చేయలేదు. ఇంకా చూసారు ఇక్కడ సేవా కార్యక్రమం జరుగుతుందని ఇక్కడికి వచ్చేసాను. కానీ ఇటువంటి ప్రాంతాన్ని మాత్రం ఇటువంటి సేవా కార్యక్రమాలు ఉండాలి. ఎందుకంటే పక్క పొంట హాస్పిటల్ ఉంది, ఇక్కడ హాస్పిటల్ ఉంది, ఎంతోమంది ఒకరి కోసం ఒకరు వస్తుంటారు. కానీ ఇటువంటి సేవా కార్యక్రమం చాలా మంచిది, ఉండాల్సింది. వారు క్వాలిటీ కూడా చాలా మంచిగా ఉన్నది, ఇలా ఉత్తరాన్ని ఇచ్చినట్టుగా లేదు, చాలా మంచిగా ఉన్నది క్వాలిటీ. ఓకే.
నేను నల్గొండలో ఉంటా. ఇక్కడ మన పని ఉంటే ఇక్కడ వచ్చిన.
పని ఉంటే ఎవరు చెప్పారు మీకు ఇక్కడ?
చెప్పాను కాదు, ఇక్కడ ఉంటే ఇక్కడ తింటుంటే తింటున్నా అట్లా. అవునండి.
ఈ రోజే వచ్చారు అయితే?
నెల నెలకి ఒకసారి వస్తాండి. ఇక్కడ మన సొసైటీ ఉంటుంది, మన ఒక గ్రూప్స్ గ్యాంగ్ ఉంటుంది, ఇక్కడ గార్డెన్లో పని ఉంటుంది, దానికోసం వచ్చినాను.
ఉంటా ఇక్కడ బ్యాంక్లో చేస్తా, ఇక్కడ పెడుతుంటే తినిపోదామని వచ్చి.
రెగ్యులర్గా వస్తారా?
ఇక టైం ఉన్న నాడు వస్తా, మంచిగానే పెడతారు, తింటా.
ఓన్లీ ఎండాకాలంలోనేనా సంవత్సరం మొత్తం?
ఏం లే, ఎండాకాలం.
ఎండాకాలంలోనే. అయితే ఎండాకాలం రోజు మంచిగా ఇక్కడ దగ్గరలో ఉన్న హాస్పిటల్ వాళ్ళకి కానీ వాళ్ళకి యూజ్ అవుతుంది.
అవుతుంది.
ఇక్కడే అండి, ఎస్ఆర్ నగర్ నుంచి.
అంటే దేనికి పని మీద వచ్చారా?
లేదు లేదు, మా మామయ్యకి హాస్పిటల్లో జాయిన్ చేస్తాం.
ఓకే, ఇక్కడ ఈ హాస్పిటల్లో జాయిన్ చేశారు. సో ఇక్కడ సేవా కార్యక్రమం అవుతుందని మీకు ఎలా తెలిసింది?
పక్కన వాళ్ళ ద్వారా తెలిసింది.
చెప్పారా? సో మార్నింగ్ నుంచి బ్రేక్ఫాస్ట్ చేయలేదు?
చేసాం బ్రేక్ఫాస్ట్ అక్కడ పెడుతున్నారు, అక్కడ కూడా ఇట్లాగా పెడుతున్నారు అక్కడ కూడా. ఇప్పుడు ఇలా
ఓకే, చెప్పారు మీకు అక్కడ చెప్పారు కాబట్టి
వచ్చాం. ఇట్లనే ఒకరికొకరం చెప్పుకుంటాం. బాగుంది.
ఎండాకన్నా తట్టుకోలేరు కదా ఫుడ్ గురించి.
క్వాలిటీ బాగుంది.
బాగుంది.
మీరు ఎక్కడి నుంచి?
ఇక్కడ బీకే కూడా ఆదిత్య నగర్లో ఉంటానండి నేను. ఇక్కడ ప్రతి సంవత్సరం ఇక్కడ ఎండాకాలంలో ప్రతి 4 నెలల వరకు ఇక్కడ పెరుగన్నము, మజ్జిగ, వలస పోయే దారిలో పోయే వరకు చాలా మంది వచ్చి ఇక్కడ క్యూలో నిలబడి తిని సంతృప్తిగా తిని బాగా ఉందని చెప్పుతూ ఉన్నారు. అరటిపండు కూడా ఇస్తారు ప్రజలకు. ఇది చేసే ఈ కాలనీ వాళ్ళు చేసే సేవ చాలా మంచిగా అనిపిస్తుంది. ఇలాంటి సేవలు ఇంకా మెరుగై అన్ని సిటీలలో అన్ని గల్లీలలో పెడితే బాగుంటుందని నా ఉద్దేశం. పేద ప్రజలకు ఆకలితో ఉన్నవారికి ఇంత ఆసరాగా ఇది ఒక అల్ప టిఫిన్ లెక్క కానీ ఒక్కొక్కరికి 2 2 కూడా ఇస్తారు, 3 కూడా ఇస్తారు. అడిగితే బాగా బాగుంటుంది. 3-4 గంటల వరకు మరి ఆకలి కాదు. చాలా మంచి సేవ వీళ్ళు చేసింది, నేను అప్రిషియేట్ చేస్తున్నా. చాలా మంచిగా ఉంది వీళ్ళు పెట్టే భోజనం.
ఇది అన్న సందర్భన కూడా పెడుతుర్రట, ఇప్పుడే మా అన్న చెప్పిండు. కానీ ఇది చాలా మంచి సేవ, ఇది ఇలాంటిది పుణ్యమే. ఎంతోమంది అనాథలు కూడా ఉంటారు ఇక్కడ, మధ్య తరగతి కుటుంబాలు కూడా అందరికీ అందుబాటులో మీరు చేస్తున్న సేవ చాలా సంతోషమే, అందరికీ ఖుషికి బాత్ అయ్యి.
ప్రస్తుతం నేనున్నది సనత్ నగర్ డివిజన్లో Model Colony లో ఉన్నాను. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే మామూలుగా Summer వస్తే చలివేంద్రాలు ఉంటాయి, లేదంటే కొంచెం మజ్జిగేసి అక్కడ ఆ ఏర్పాట్లు చేస్తుంటారు. కానీ ఈ Model Colony కి వచ్చేస్తే మాత్రం పెరుగన్నం, ఏదో ఒక ఫ్రూట్ ఉంటుంది రెగ్యులర్గా. యాక్చువల్గా మార్చి అంటే ఉగాది ముందే స్టార్ట్ అవ్వదు కొన్ని చోట్లల్లో. కానీ ఈ సార్ బుచ్చిబాబు సార్ ఒక మంచి ఐడియాతోని Summer ఎక్కువగా ఎండలు ఎక్కువగా ఉన్నాయనేసి చుట్టుపక్కల ఉన్న హాస్పిటల్స్ వాళ్ళు కానివ్వండి, లేదంటే ఇక్కడ చేసే చిన్న చిన్న జాబ్ చేసే ఎంప్లాయీస్ కూడా ఇక్కడికి వచ్చి కడుపు నిండా తినేసి వెళ్తారనేసి కూడా సమాచారం. ఇప్పుడు ప్రస్తుతం మనతో పాటు బుచ్చిబాబు గారు ఉన్నారు. ఒకసారి సార్ మాటల్లోనే విందాం. సార్ నమస్తే.
నమస్తే అమ్మ.
ఓకే, ఈ ట్రస్ట్ వెనకాల ఉన్న నేపథ్యం ఏంటిది అండ్ ఎట్లా ఎప్పుడు స్టార్ట్ చేశారు సార్ ఇది?
బేసికల్గా ఈ ట్రస్ట్ 2016లో మొదలుపెట్టాము. సో ఒక లైక్ మైండెడ్ ఆరుగురు పీపుల్, మా కాలనీలో ఒక ఇద్దరు, అట్లా బయట ఒక ఇద్దరు, అట్లా ఒక ఆరుగురు కలిసి మొదలుపెట్టి ఫస్ట్ బేసికల్గా మన ఆలోచన ఏంటంటే మిట్ట మధ్యాహ్నము రోడ్ల మీద వెళ్తూ ఉంటారు, వాళ్ళకి తాగడానికి నీళ్ళు ఎక్కడా దొరకవు, నీళ్లు కొనాలంటే 20 రూపాయలు 30 రూపాయలు అవుతుంది. సో ఫస్ట్ నీళ్లు ప్రొవైడ్ చేద్దాం అన్న ఆలోచనతోటి ఫస్ట్ ఒక Chalivendhram మొదలు పెట్టాలనుకున్నాం. సో మనకి అట్లా మొదలు పెడుతున్నప్పుడు మా ఫ్రెండ్స్ అన్నారు, నీళ్ళు ఎందుకు, బటర్ మిల్క్ కూడా యాడ్ చేయండి, మనం మజ్జిగిద్దాము, ఎవరో ఒకరు తలా ఒక రూపాయి వేసుకుని అందరం చేద్దామంటే, సో నీళ్ళతోటి మజ్జిగ యాడ్ చేసాం. సో అట్లా మజ్జిగ నీళ్ళు ఇస్తున్నప్పుడు సరే ఇంకొంతమంది దాతలు వచ్చి కాదండి లిమిటెడ్గా ఏమైనా పెరుగన్నం లాంటిది పెట్టాలంటే సరే పెరుగన్నం కూడా యాడ్ చేసాం. సో దీన్ని బేసిక్ కామన్ ఫుడ్గా, ఏది Summer ఫుడ్, సలవ చేసే ఫుడ్, పెరుగన్నము, మజ్జిగ, మంచినీళ్ళు అనే చేసే 2016లో ఉగాది నాడు మొదలుపెట్టాము. సబ్సిక్వెంట్గా ఓవర్ the years ఇప్పుడు ఇది 10వ సంవత్సరం జరుగుతుంది. ఈ 10 సంవత్సరాల్లో దీనికి ఫర్దర్గా ఒక వాటర్ కూలర్ యాడ్ చేసాము. ఇప్పుడు వాటరు రెగ్యులర్గా త్రూఅవుట్ the year 24/7 మనకి సేఫ్ డ్రింకింగ్ వాటర్ ఉంటుంది. సో ప్రజలందరూ ఎప్పుడు వచ్చినా సరే ఎక్కడెక్కడి నుంచో వచ్చి బస్సుల వాళ్ళు, ఆటో వాళ్ళు వచ్చి ఇక్కడ నీళ్లు దొరుకుతాయని చాలా కాన్ఫిడెంట్గా వస్తారు. సో ఆ కూలర్లో బట్టి ఓపెన్ ఉంటుంది వాళ్ళకి, ఆ కూలర్లో నీళ్లు పట్టుకుని తాగి వెళ్ళిపోతూ ఉంటారు. సో అది చాలా సంతృప్తినిస్తుంది. ఎందుకంటే ఎవరికైనా ఆ టైంలో ఒక గ్లాసు నీళ్ళు ఇస్తే, ఇప్పుడు మన ఇంటికి వస్తారు ఎవరన్నా, ఫస్ట్ ఏమి ఇస్తాము, వాటర్ ఇస్తాము. సో అట్లా ఇది మనకు తెలియకుండా అందరికీ ఆతిథ్యం ఇస్తున్నాం. సో చాలా బాగుంటుంది, అందరూ చాలా సంతృప్తిగా ఉంటారు.
ఏ టైంకి స్టార్ట్ చేస్తారు సార్ ఇది?
ఎవ్రీడే మధ్యాహ్నం 12:30కి ఇక్కడ ఫుడ్ స్టార్ట్ అయిద్దమ్మా. సో బేసిక్గా మీకు ఇందాక చెప్పినట్టు పెరుగన్నము, మజ్జిగ అది ఉంటుంది. కానీ కొంతమంది దాతలు ఒకరోజు స్వీట్ పెట్టమంటారు, ఒకరోజు ఫ్లేవర్డ్ రైస్ పెట్టమంటారు. సో వాళ్ళు కొంచెం అమౌంట్ పెంచిస్తే మనం ఆ అమౌంట్కి పెంచినట్టు వాళ్ళకి ఆ ఎక్స్ట్రా ఐటమ్స్ కూడా పెడతాము. మొన్న 8వ తారీఖు నాడు మహిళా దినోత్సవం జరిగింది. ఆ రోజు దాతలందరూ ఒక 15 మంది దాతలు వచ్చి చీరలు పంచమంటే ఓన్లీ ఎక్స్క్లూజివ్గా లేడీస్కి 120 చీరలు పంచాం. సో ఇది కాక బ్యాలెన్స్ 9 మంత్స్లో ఎదురుగా మనకి మెంటల్ హాస్పిటల్ ఉంది, అక్కడ అటెండెంట్స్ ఉంటారు. ఏది మన హ్యాండిక్యాప్డ్, మెంటలీ హ్యాండిక్యాప్డ్ పీపుల్కి వాళ్ళకి నెలకి 10 రోజులు భోజనాలు ఏర్పాటు చేస్తాం. అక్కడ తిన్నంత ఫుడ్ పెడతాం, ఇట్లా లిమిటెడ్ ఫుడ్ కాదు, ఎందుకంటే వాళ్ళకి ఫుల్ ఆహారం. వాళ్ళు ఎట్లా ఉంటుందంటే అక్కడ హాస్పిటల్ పరిస్థితి, వాళ్ళు ఏమీ లేనాళ్ళు ఎక్కడెక్కడి నుంచో వస్తారు, అటెండెంట్స్కి ఫుడ్ రాదు, పేషెంట్ కంటే హాస్పిటల్ ప్రొవైడ్ చేస్తుంది. సో ఆ అటెండెంట్స్ మొత్తానికి మనమే ఫుడ్ సెలవిస్తాం. ఇట్లా మేము ఒక 10 రోజులు, ఇంకో సంస్థ ఒక 10 రోజులు, ఇంకో సంస్థ ఒక 10 రోజులు, అట్లా 30 డేస్ అక్కడ ఎవరో ఒకరు ఫుడ్ ఇస్తూనే ఉంటారు. అట్లానే నెలలో ఒక 2-3 రోజులు సరోజినీ దేవి హాస్పిటల్ అట్లా ఇస్తుంటాం. కొన్నిసార్లు బట్టలు వితరణ చేస్తాం. స్కూలింగ్ స్టార్టింగ్ టైంలో పుస్తకాలు ఇస్తాం పిల్లలకి. బాగా చదివే పిల్లలకి ఏమైనా ప్రమోషనల్గా వాళ్ళని బాగా ఉత్సాహపరచడానికి ప్రైజ్ ఇస్తాం, ఒక 5,000 రూపీస్ స్కూల్ ఫస్ట్ వచ్చిన పిల్లడికి. అట్లా రంగోలీ కాంటెస్ట్ ఇస్తాం. అట్లా రకరకాల కార్యక్రమాలు మనం దాతలకి సహకారంతో బాగా జరుగుతుంది. లాస్ట్ 10 years బట్టి నిర్విఘ్నంగా జరుగుతుంది. అది ఓన్లీ దేవుడి కృపే, ఇందులో మా గొప్పతనం కాదు.
అవును.
దాతలు, సేవకులు, నెక్స్ట్ ఇక్కడ తినేవాళ్ళు కూడా చాలా సంతృప్తిగా వెళ్తారు. ఫుడ్ క్వాలిటీ ఫుడ్ ఇస్తాము, ఏమి ప్లాస్టిక్స్ వాడము, మొత్తం టోటల్ అంతా గ్రీన్ ప్రాజెక్ట్ లాగా ఉంటుంది ఇది.
అవును.
మీకు ఎక్కడ ఒక వేస్ట్ అనేది ఉండదు. మీరు ఇప్పుడు మనం 300 మంది తిన్నారు, పరిసరాల్లో కూడా ఎక్కడ వేస్ట్ ఉండదు. టోటల్ క్లీన్ చేసి వెళ్ళిపోతాం. అదమ్మా.
రెగ్యులర్గా ఎంతమంది దాకా వస్తుంటారు సార్ రెగ్యులర్గా?
భోజనానికి అయితే మితాహారానికి ఒక 300 మంది వస్తారు, మధ్యకు ఒక 600 మంది వస్తారు. ఇంకా ఎక్కువ మంది వస్తారు కానీ మనం లిమిట్ చేస్తాం, 300, 325 అట్లా.
అదే అదే.
ఒక్కో రోజు ఒక 2 కిలోలు ఎక్స్ట్రా వస్తే 400 మంది. మన సాటర్డే నాడు 450 మందికి పెట్టాం. ఒకవేళ సందర్భం ఉండి విశేషం ఉందనుకోండి, ఒక పండుగ వస్తుంది, ఆ రోజు కొంతమంది ఎక్కువ వస్తారనుకుంటే ఒక 100 మందికి ఎక్స్ట్రా తెస్తాం.
ఇప్పుడు ఎక్కువగా ఎక్కడ ఏ ఎంప్లాయీస్ వస్తుంటారు, ఏ ఏ ఏరియాస్ నుంచి వస్తుంటారు ఇక్కడ?
ఎక్కువగా ఈఎస్ఐ హాస్పిటల్ నుంచి పేషెంట్స్, పేషెంట్ అటెండెంట్స్ వస్తారమ్మా. తర్వాత ఈ రైతు బజార్ దగ్గర నుంచి, నెక్స్ట్ ఈ చుట్టుపక్కల ఎవరన్నా లేని వాళ్ళు వస్తూ ఉంటారు. దాంతో పాటు ఇక్కడ చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తారు వాళ్ళు. నెలకి 10,000, 12,000 ఏదో ఉద్యోగం చేస్తాను అంటే చేస్తాం, కానీ అది అమౌంట్ చాలా మీగర్ అమౌంట్. సో వాళ్ళు మధ్యాహ్నం భోజనానికి ఇక్కడ రెగ్యులర్గా వస్తూ ఉంటారు, చాలా సంతృప్తిగా వెళ్ళిపోతుంటారు
అవును. సో అయితే అటు బ్రేక్ఫాస్ట్ టైం కాదు, ఇటు లంచ్ టైం కాదు, అంటే ఇప్పుడు ఈ 12:30 అంటే మ్యాక్సిమం తినేస్తే ఈవినింగ్ వరకు ప్రశాంతంగా ఉండొచ్చు.
ఉంటారు.
అవును.
డెఫినెట్గా ఈ ఫుడ్ నార్మల్గా తిన్న ఒక హెల్తీ పర్సన్కి డెఫినెట్గా మిడ్ డే మీల్గా చాలా బాగుంటుంది.
అవునవును. ఇంకా
అది కాక చాలా ఆరోగ్యకరమైన ఫుడ్. మనం ఏం తింటామో అదే పెడతాం వాళ్ళకి.
రెగ్యులర్గా ఎవరో ఒకరు దాతలు వచ్చి ఇక్కడికి డొనేట్ చేస్తూ ఉంటారన్నమాట. అంటే మాకు అంటే వాళ్ళు ఏమైనా ముందే చెప్పేస్తారా సార్ మీకు?
మాకు వాట్సాప్ గ్రూప్ ఉందమ్మా, ఆ గ్రూప్లో మాకు ఆల్రెడీ డేట్స్ బ్లాక్ చేసుకుంటారు.
ఆహా.
మేము ఈ Chalivendhram స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళకి మెసేజ్ పంపుతాం. సో దాని ద్వారా కొన్ని డేట్స్ అప్పుడు ఖాళీ ఉంటాయి.
ఇప్పుడు ఏ నెలలో స్టార్ట్ చేశారు సార్ ఇది?
ఇప్పుడు ఇది 1 మార్చి నాడు స్టార్ట్ అయింది, జూన్ ఫస్ట్ వీక్ వరకు ఆల్మోస్ట్ 100 డేస్ చేస్తాం ఇయర్.
1 మార్చి నుంచి
ఎవ్రీ ఇయర్ 70 డేస్ చేస్తాం, ఈ ఇయర్ ఒక 30 డేస్ ఎక్స్ట్రా చేస్తాం, 100 డేస్ అయింది ఇయర్.
కానీ చాలా ప్లేసెస్లో ఏంటంటే ఉగాది తర్వాతనే స్టార్ట్ చేస్తారు, ఎండలు ఎక్కువ.
ఉగాది నాడు స్టార్ట్ చేస్తారమ్మా.
ఉగాది నాడు స్టార్ట్ చేస్తారు, ఎండలు తర్వాత ఎక్కువ ఉంటాయి కాబట్టి.
కానీ ఇప్పుడు వాతావరణం మారిందమ్మా. ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఉంది, లాస్ట్ ఇయర్ కూడా Ugadi almost first week of April, first week of April వస్తే మేము మార్చి 16 మొదలుపెట్టాం. ఈ ఇయర్ ఇంకొక ఆల్మోస్ట్ మనకి మిడ్ ఫిబ్రవరి నుంచి ఎండలు బాగా మొదలైనవి. వాటర్కి ఆల్రెడీ స్కేర్సిటీ వచ్చినాయి, ఇళ్ళకే డ్రింకింగ్ వాటర్ దొరకట్లేదు. ఆ ఉద్దేశంతో మనం ఏదో పండగ గురించి ఆగకుండా మనుషులకు అవసరమైనప్పుడు చేసేదే సాయం. అందుకనే ఉద్దేశంతో ఎండలు పెరిగినాయి. సో బేసిక్గా వాటర్ కావాలనే ఉద్దేశంతో మన ఫస్ట్ మార్చి నాడు మన లోకల్ ఎమ్మెల్యే గారైన సనత్ నగర్ ఎమ్మెల్యే అయిన శ్రీనివాస్ యాదవ్ గారితో ప్రారంభిస్తాం. రెగ్యులర్గా ఆయనే ఈ మా చలివేంద్రాన్ని ప్రారంభిస్తారు. ఆయన ఒకరు మాకు సపోర్టరు. అట్లానే మా కాలనీ ప్రెసిడెంట్ అయిన శ్రీ సారిపల్లి కొండలరావు గారు కూడా మాకు నిత్యదాత. మాకు ఎప్పుడు ఏం అవసరం, సపోజ్ ఒక వారంలో ఒక 4 రోజులు ఉన్నాయి అనుకోండి, ఆయన ఇస్తూ ఉంటారు. యాజ్ it ఈస్గా ఆయన ఎప్పుడు నెలలో 5-6 రోజులు ఆయన ఫుడ్ పెడుతూనే ఉంటారు. సో దానికి తోడు కాదండి ఇంకా మనకి ఎక్స్ట్రా ఒక 2-3 రోజులు కావాలన్నా కూడా బాబు పెట్టమ్మా అని చెబుతూ ఉంటారు. సో ఆయనే మాకు కొండంత అండగా ఉంటారు. సో ఆయన చాలా ప్రోత్సహిస్తూ ఉంటారు ఈ కార్యక్రమాన్ని.
గవర్నమెంట్ నుంచి ఏమైనా ఫండ్స్ వస్తాయి సార్?
ఏం రాము, సింగిల్ పైలు, ఇది మొత్తం మా సెల్ఫ్ ఓన్డ్. ఇందులో గవర్నమెంట్ నుంచి ఏమీ ఇది లేదు.
సో విన్నారు కదా, మానవ సేవ చారిటబుల్ ట్రస్ట్ ఇది ఒక మంచి అన్నదాన సేవా కార్యక్రమం. ఎందుకంటే ఇక్కడ ఈఎస్ఐ హాస్పిటల్ నుంచి కావచ్చు, లేదంటే ఇక్కడ చుట్టుపక్కల పనిచేసే చిన్న చిన్న ఎంప్లాయీస్, అంటే ఆటో డ్రైవర్స్ నుంచి బ్యాంక్ వాచ్మెన్స్, లేదంటే అపార్ట్మెంట్ వాచ్మెన్స్, ఇక్కడ ఉన్న వాళ్ళు తినడానికి ఫుడ్ దొరకక ఉన్న వాళ్ళకైతే ఈ ట్రస్ట్ అయితే చాలా యూజ్ అవుతుంది. ఎక్కడెక్కడ నుంచో దూరం నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి తినేసి వెళ్తున్నారు. నేను చాలా మందితో మాట్లాడాను, చాలా హెల్ప్ అవుతుంది అనేసి కూడా చెప్తున్నారు. వీళ్ళు ఏంటంటే ప్లాస్టిక్ కూడా ఎక్కడ యూజ్ చేయరు. అంటే కప్స్ కానివ్వండి, లేదంటే వాళ్ళు తినే ఆ ప్లేట్స్, చిన్న చిన్న ప్లేట్స్ కూడా ప్లాస్టిక్ అస్సలు యూజ్ చేయరు. అండ్ రెగ్యులర్గా ఎవరో ఒకరు అన్నదాతలు అయితే ఇక్కడికి వచ్చి వారు సేవలు చేస్తూ ఉంటారంట. సో ఇది ఇవాల్టి మంచి న్యూస్. అండ్ ఇలాంటి అప్డేట్స్ కోసం మా Pallavi TV ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కెమెరామెన్ కిరణ్తో జ్యోతి, Pallavi TV.